అతి తక్కువ ధరలకే సొంత ఫ్లాట్లు నెలాఖరు వరకే సమయం మధ్యతరగతి ప్రజల కలలను సాకారం చేయడానికి రాజేశ్వ స్వగృహ ఫ్లాట్లు ఓపెన్ ఫ్లాట్లు అత్యంత తక్కువ ధరకి అందుబాటులోకి తెలంగాణ ప్రభుత్వం తీసుకువచ్చింది అందరూ ఎంతో ఆతృతగా ఎదురుచూసే శుభ సమయం రానే వచ్చింది మధ్య దిగువ మధ్య తరగతి ప్రజలు అతి తక్కువ ధరకే సొంతింటి కలను నెరవేర్చుకునే సువర్ణ అవకాశం అడుగు దూరంలోనే ఉంది తెలంగాణ ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా చేపట్టిన రాజీవ్ స్వగృహ ఫ్లాట్లు ఓపెన్ ఫ్లాట్లు ప్రారంభమైనవి కూడా నాగోల్ వైపు పోచారం ఇన్ఫోసిస్ సెట్ సమీపంలో వద్ద నిర్మించిన బహుళ అంతస్తుల అపార్ట్మెంటుల్లో సరసమైన ధరలకే ఫ్లాట్లు అందుబాటులో ఉన్నాయి సింగిల్ డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్లు రెడీగా ఉన్నాయి ఇలా కొను ని అలా కొత్త ఫ్లాట్ లో గృహ ప్రవేశం చేసుకోవచ్చు గేటెడ్ కమ్యూనిటీ కావడంతో అన్ని విధాలుగా సేఫ్టీ ఉంటుందని అధికారులు చెబుతున్నారు అయితే విపరీతమైన డిమాండ్ ఉండడంతో ఫ్లాట్లను లాటరీ పద్ధతిలో కేటాయిస్తున్నారు మార్కెట్ ధర కంటే దాదాపు నలభై శాతం తక్కువకే ఫ్లాట్లు అందుబాటులో ఉన్నాయి బండ్లగూడలోని నూట యాభై తొమ్మిది ఫ్లాట్లకు పోచారంలోని ఆరు వందల ఒకటి ఫ్లాట్లు విక్రయానికి నోటిఫికేషన్లు జారీ అయ్యాయి బండ్లగూడలో ఫ్లాట్లకు సంబంధించిన దరఖాస్తులను ఈ నెల అంటే జూలై ఇరవై తొమ్మిది వరకు స్వీకరిస్తారు ఒక రోజు తర్వాత అంటే ముప్పైవ తేదీన లాటరీ ద్వారా కేటాయిస్తారు ఇక పోచారం ప్రాజెక్టులో ఫ్లాట్లకు సంబంధించిన దరఖాస్తులను ఈ నెల ముప్పై ఒకటవ తేదీ వరకు స్వీకరిస్తారు ఒక రోజు తర్వాత అంటే ఆగస్టు ఒకటవ తేదీన లాటరీ పద్ధతి ద్వారా కేటాయిస్తారు ఆసక్తి ఉన్న వాళ్ళు ఒకసారి ఫ్లాట్లు చూసి రావాలని అధికారులు కోరుతున్నారు దరఖాస్తుదారులకు ఏమైనా సందేహాలుంటే హెల్ప్ లైన్ కు ఫోన్ చేయాలని సూచిస్తున్నారు ఎన్నో ఏళ్లుగా అద్దె ఇళ్లలో ఉంటూ వేల రూపాయలు అద్దె చెల్లి చెక్ పెట్టండి ఫ్లాట్లు రిజిస్ట్రేషన్ అంతా చట్టబద్ధంగా అవుతుంది అన్నిటికీ మించి ఇక్కడెవరు మధ్యవర్తులు లేరు బిడ్డింగ్ కూడా పారదర్శకంగా జరుగుతుందని అధికారులు హామీ ఇస్తున్నారు ఇక బండ్లగూడ పోచారంలో అందుబాటులో ఉన్న ఫ్లాట్ రకాలు ఇలా ఉన్నాయి వన్ బిహెచ్కే ఐదు వందల ఇరవై మూడు నుంచి ఆరు వందల నలభై ఐదు చదరపు అడుగులు టూ హెచ్కే ఏడు వందల అరవై ఒకటి నుండి ఏడు వందల తొంభై ఎనిమిది చదరపు అడుగులు ఇకపోతే అందరూ ఎదురు చూస్తున్న ధర ఎంతంటే చదరపు అడుగుకు బండ్లగూడలో రెండు వేల ఏడు వందల యాభై రూపాయలుగా నిర్ణయించారు అదే పోచారంలో అయితే అడుగు రెండు వేల ఐదు వందల రూపాయలుగా నిర్ణయించారు ఈ లెక్కను చూస్తే సింగిల్ బెడ్రూమ్ ధర వచ్చి సుమారు పదిహేను లక్షల రూపాయల నుంచి ప్రారంభమవుతుంది ఇక డబుల్ బెడ్రూమ్ వచ్చి పంతొమ్మిది లక్షల నుంచి ఇరవై రెండు లక్షల వరకు ఉంటుంది అన్నిటికీ మించి సీనియర్ సిటిజన్లకు అనువైన సింగిల్ బెడ్రూమ్ ఫ్లాట్లు కూడా అందుబాటులో ఉన్నాయి వీటన్నిటిని పారదర్శక లాటరీ వ్యవస్థ ద్వారా కేటాయిస్తారు ఇక ఓపెన్ ప్లాట్స్ అయితే రెండు వందల గజాల నుండి ప్రారంభమవుతుంది అతి తక్కువ ధరలకు అందుబాటు ధరలకు మీకోసం సిద్ధంగా ఉన్నాయి వీటిని ఎలా సొంతం చేసుకోవాలంటే అందరికీ సమాన అవకాశం ఇవ్వడం కోసం ఫ్లాట్లను పారదర్శకమైన లాటరీ వ్యవస్థ ద్వారా కేటాయిస్తారు ఇక ఓపెన్ ప్లాట్లను వేలం పాట ద్వారా ఇస్తారు ఇంతకీ ఎక్కడే అవకాశం అని అంటారా ఓపెన్ ఫ్లాట్స్ కోసం తొర్రూర్ బహదూర్పల్లి కూర్మల్గూడ లాంటి ప్రధాన ఏరియాల్లో అందుబాటులో ఉన్నాయి మా సొంత ఇల్లు మా సొంత స్థలం అనాలి అనే కలను నెరవేర్చడానికి మన ప్రభుత్వం నుండి ఒక సువర్ణ అవకాశం మిస్ చేసుకోకండి